హాయ్ ఫ్రెండ్స్, ఈ హోటల్లో చాయ్ చాలా బాగుంటుందండి. రండి హోటల్లోకి వెళ్దాం. అదండి, వెళ్ళి చూద్దాం ఒకసారి హోటల్ ఎలా ఉంది ఏంటి. టిఫిన్ కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే నాకైతే చాయ్ చాలా బాగా నచ్చుద్దండి. ఇక్కడ హోటల్లో చాలా టేస్ట్గా ఉంటుందండి దమ్ చాయ్. 15 రూపీసేనండి ఇక్కడ దమ్ చాయ్, చాలా బాగుంది. రండి, చాయ్ రెడీగా ఉంది, తాగేద్దామండి. తాగేసిన తర్వాత చెప్తాను ఎలా ఉందో చాయ్ అనేది. మీకు ఇంకా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నాకైతే దమ్ చాయ్ చాలా ఇష్టం అండి. దమ్ చాయ్, ఇరానీ చాయ్ చాలా ఇష్టం. హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా ఇరానీ చాయ్ తాగుతానండి, నాకు చాలా ఇష్టం.
బ్యాంకులో ఇచ్చారు, బ్యాంకులో తీసుకున్నారు 2000.